సార్, అక్కడ కూడా ఖాళీ స్థలం ఉంది, అక్కడ కూడా మీరు వెళ్ళొచ్చు. ఇరుకుగా కూర్చోవద్దండి, మనకు కంజెస్టెడ్గా వద్దు. చేతులు ఇలా రెండు చేతులు చాస్తే మనకు స్థలం ఉండే విధంగా మీరు అందరూ కూడా కూర్చొని మైదానాన్ని పూర్తిగా కంప్లీట్ చేయొచ్చు. మీరు ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఎవరు నిలబడి ఉండకూడదు దయచేసి. జ్యోతి ప్రజ్వలన అయిందంటే మన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకునే మనకు ప్రయత్నం మనం అందరూ కూడా చేద్దాం. మీరు ఇచ్చేటువంటి అవకాశాన్ని మనకు 2 నిమిషాల్లో మీరు ఈ కార్యక్రమం మనకు ప్రారంభమవుతుంది. ఎవరు కూడా నిలబడద్దండి దయచేసి. ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా ముగిద్దాం. మనకు వచ్చినటువంటి ఒక అవకాశం, ధర్మవరం పట్టణం యొక్క గొప్పతనాన్ని మనం తెలియజేయాలంటే మనం తప్పనిసరిగా మన క్రమశిక్షణతో ఒక యోగా యొక్క ప్రాధాన్యత, మనకు ఒక ఋషి సంప్రదాయాన్ని మనం కొనసాగించడానికి ధర్మవరం పట్టణ ప్రజలు ముందున్నారనేటువంటి ఒక ఆలోచన మీరందరూ కూడా కలిగి ఉన్నారని చెప్పి తెలియజేస్తూ అధికారులకు మనకు ఆహ్వానంతో ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మనం గౌరవనీయులు మన కలెక్టర్ గారు.
సత్యకుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ చేతన్ గారికి, అదేవిధంగా మన ఎస్పీ గారికి, మేడం గారికి, రత్న గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఎంతోమంది విచ్చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా యోగాంధ్ర అనే నామకరణం చేసేందుకు ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా యోగా నేర్చుకోవాలి, యోగా చేయాలి అంటే, యోగా చేస్తే ఏమంటే మానసిక ఉల్లాసం, మనిషికి ఎంతో.
యాదవ్ గారికి, చిలక మధుసూదన్ రెడ్డి గారికి, ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ అభిషేక్ గారికి, ఇక్కడ వచ్చిన పురపెద్దలు అందరికీ నమస్కారం. ఇప్పుడు మీ అందరికీ తెలిసినట్టు మనం ఈ ఒక మంత్ మేము 21వ తారీఖు నుంచి జూన్ 21వ తారీఖు వరకు మనం యోగా మంత్ అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆరోగ్యం మనకు కావాలి అంటే మనం దానికి రెండు రకాలు ఉంటుంది. ఒకటి మనం శారీరకంగా అండ్ మానసికంగా రెండు కూడా మనం ఒక ప్రశాంతతని మనం ఒక అభ్యాసం అలవాటు ఒకటి చేసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి వెళ్ళాలి ఉంటుంది. పని ఒత్తిడి అందరికీ ఉంటుంది. ఆ పని ఒత్తిడిలో కూడా మనం ఒక ప్రతిరోజు కూడా హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు మనం ప్రాక్టీస్ చేసుకోగలిగితే యోగా అనేది మీ ఇంట్లో కూడా మీరు చేసుకోవచ్చు. కొన్ని ఆసనాలు, కొన్ని ప్రాణాయామ టెక్నిక్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోగలిగితే మీ ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఒక కార్యక్రమం మనకి జూన్ 21వ తారీఖు ఇంటర్నేషనల్ యోగా డే, గౌరవ ప్రధానమంత్రి గారు వైజాగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ భాగంగా మనం కూడా జిల్లాలో ప్రతి సచివాలయంలో, ప్రతి మండలాల్లో కూడా మనం యోగా కార్యక్రమం తీసుకున్నాం. ఈ 1 మంత్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా అనేది ప్రాక్టీస్ చేస్తూ మీ మీ ఆరోగ్యాన్ని మంచి చేస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుని thank you అండి, ధన్యవాదాలు.
3,000 మంది ఒకే చోట యోగా ప్రాక్టీస్ చేశారు. ఇవాళ అది 5 లక్షలకు చేసి ప్రపంచ రికార్డు బద్దలు చేయడమే కాకుండా ఒకే రోజు రెండు వ్యాప్తంగా ఏ సమయంలో అయితే యోగా చేస్తామో 21 తేదీ 22 కోట్ల మందిని వాళ్ళ భాగస్వాములు చేయాలనేది ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఇటువంటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. మన మునులు ఇవాళ ఇప్పుడే మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు, మానసిక ఉల్లాసానికి, ఎస్, మానసిక వికాసానికి, శారీరక ఉల్లాసానికి యోగా తోడ్పడుతుంది. మన మునులు ఋషులు వాళ్ళ అనుభవాన్ని రంగరించి మేళగించి మనకి అందించిన అద్భుత అనారోగ్యం బారిన పడకుండా మన ఆరోగ్యాన్ని మనమే సంరక్షించుకునే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కేవలం ఒకరోజు మాత్రమే చేసి తర్వాత వదలకుండా దీన్ని మన జీవన పద్ధతిగా, వే ఆఫ్ లైఫ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా యోగా ప్రాముఖ్యత గురించి, తద్వారా జరిగే లాభాల గురించి, తద్వారా మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి కలిగే అవకాశాల గురించి తెలియజెప్పాల్సి ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్న యోగాకి ఒక పునాదిలా కావాలని మీ అందరినీ కోరుకుంటూ ఇవాళ దీంట్లో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
తీసుకొని వదలండి. ఛాతీ పొట్ట నిండుగా తీసుకోవాలి. శ్వాస పూర్తిగా వదిలివేయాలి. దీర్ఘంగా శ్వాస తీసుకుందాం.
ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్న యోగాకి ఒక పునాదిలా కావాలని మీ అందరినీ కోరుకుంటూ ఇవాళ దీంట్లో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా.
సత్యకుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా మన
ఋగ్వేదం నుంచి తీసుకున్నారు. దీని అర్థం కలిసి నడుద్దాం, కలిసి చేద్దాం, కలిసి దైవ ప్రార్థన చేసుకుందాం అని అర్థం. అలాగే రెండు చేతుల్ని రాపిడి చేసి రెండు చేతులు అరిచేతుల్ని నడుము మీదకి తీసుకుందాం. ఛాతీ భాగాన్ని కానిద్దాం. శ్వాస తీసుకుంటూ వీలైనంత తల వెనుక వైపుకు మెడ కండరాలు సాగుతూ తీసుకెళ్ళాలి. శ్వాసను వదులుతూ ఛాతీ భాగానికి గడ్డము ఆనే విధంగా ముందుకు తీసుకురావాలి. అలాగే శ్వాస తీసుకుంటూ తలని వెనుక భాగానికి తీసుకెళ్ళాలి. శ్వాస వదులుతూ ముందుకు తీసుకురావాలి. శ్వాస వదులుతూ సమస్థి. అలాగే శ్వాస తీసుకుంటూ పైకి వస్తూ శ్వాస వదులుతూ ఎడమ భుజానికి ఎడమ చెవు తగిలే విధంగా ఉంచాలి. శ్వాస తీసుకుంటూ పైకి వస్తూ సమస్థితిలో. వృక్షాసనం అంటే చెట్టు దృఢంగా భూమిలో కాండం నాటుకొని ఉంది. ఇది ఉంటే చేయకూడదు. అధిక బరువు ఉన్నవారు చేయకూడదు.
రెండు పాదాల మధ్య 3 అంగుళాలు వెడల్పు ఉంచుకొని ఎడమ పాదాన్ని నేలకి అదిమిపెట్టి నిదానంగా శ్వాస.
ఈరోజు యోగాంధ్ర అనే ఒక ప్రోగ్రామ్ని మనం స్టేట్ వైడ్ ప్రోగ్రాంలో భాగంగా పెద్ద ఎత్తున ఈరోజు ధర్మవరంలో జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్క వ్యక్తికి ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది అందరికీ తెలుసు. దానిలో భాగంగా గత నెల రోజుల నుండి 21 జూన్ వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ రకరకాల కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా యోగాన్ని పాటించాలని చెప్పి గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్గా దీన్ని తీసుకుని అందరితో చేయిస్తున్నారు. మీరందరూ కూడా దీన్ని నేర్చుకుని ఇంకా ఫ్యూచర్లో కూడా అనుసరిస్తూ మంచి ఆరోగ్యాన్ని అందరూ పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.